ఇందాక గట్టిగా అరిచిన నా క్లాస్లో పిల్లలు ఏరా, రండి రా, స్టేజ్ మీదకి వచ్చేయండి రా. అమ్మో వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు. అరుణ్, అభయ్, అనన్య, పవన్, రాజా, సాత్విక, సురేంద్ర, శివాని, జనని, లిఖిష అండ్ రితీష్. కరెక్టా? ఏ ఒకసారి పాట ప్లే చేస్తే అందరు కలిసి డాన్స్ చేస్తారు. Ready ready, song please. Thank you so much పిల్లలు, వెరీ గుడ్ రా. అదిగో మన రాణా అంకుల్, సారీ అన్నయ్య, అదే బాబాయ్, whatever. Yeah, just Rana, just call him Rana, okay? He's just cool as me, okay? So మన మోస్ట్ జూనియర్ బ్యాచ్ ఉన్నారు ఈరోజు నా క్లాస్కి ఇప్పుడే వచ్చి జాయిన్ అయినటువంటి నా జూనియర్స్, ఎవ్రీబడి హార్టీ welcome. Attendance తీసుకోవడం అయిపోయింది. మిస్టర్ రాణా దగ్గుబాటి, అటెండెన్స్లో కూడా ఇలాగే ఉంటుంది. ప్రెసెంట్ మేడం అన్న పాపానికి పోలేదు ఒక్కరోజు కూడా. Yo what's up, what's up? Okay, thank you. Hello. So వీళ్ళందరి తరపు నుంచి ఎవరు మాట్లాడతారు ఇందులో? Brothers, the brothers are you both, no? You both. రండి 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 రండి. ఓకే అరుణ్, నువ్వు మాట్లాడతావా?
ముందుగా నా తల్లిదండ్రులకి నా నమస్కారాలు. అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలకు కూడా నా నమస్కారాలు.
ఈ 35 మూవీ అసలు ఇది నాకు మూవీలో అనిపించలేదు. ఎప్పుడు రియల్ లైఫ్లో అమ్మ నాన్న చెల్లి, అలాగే ఇక్కడ అమ్మ నాన్న తమ్ముడు అసలు షూట్ చేసినట్టు అనిపించలేదు. ఎందుకంటే ఇందులో నా పేరు అరుణ్ శర్మ, నా ఒరిజినల్ నేమ్ అరుణ్ దేవ్.
బా, సేమ్ నేమ్స్, జస్ట్ ట్యాగ్ చిన్నగా మారింది అంతే.
అది
రే ఇంకా ఇంకా చెప్పు, ఇంకా చెప్పు, బాగుందిరా చెప్పు.
నందు బాబాయ్ ఎక్కడా?
నందబాబాయ్ అదిగో, నందబాబాయ్, సృజన్ అన్నయ్య అందరు కూర్చుని ఉన్నారు ఇక్కడే.
నేను చెయ్యగలను అన్న నాతో పాటు ఉండి నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చి ఈ మూవీ మొత్తాన్ని నాతో చేయించారు. చాలా చాలా thanks బాబాయ్. నెక్స్ట్ అమ్మ నివేత అమ్మ, నేను ఎప్పుడూ సెట్లో ఆవిడ మేడం లేదా ఆర్ ఆంటీ ఏమని పిల్లలేదు, ఎప్పుడు అమ్మ నాన్న.
క్యూట్ రా.
అలాగే రానా సార్, నమస్తే సార్. నమస్తే.
నన్ను రానానే పిలువు చాలు.
సార్ కూడా అక్కర్లేదు, కూల్.
వాట్సాప్.
సినిమాలోని డైలాగ్ ఏమైనా చెప్తావా? చెప్పు. క్లైమాక్స్లో డైలాగులు చెప్పకు నాన్న, బిగినింగ్లో ఉండేవి ఏమైనా చెప్పు, ఓకేనా? చెప్పు.
ఓడిపోవడం అనే మైనస్ నుండి గెలవడం అనే ప్లస్ వైపు అడుగులేస్తుంటే అందరికీ ఎదురయ్యే మజిలీ 0. ఇప్పుడు నా ఓటమికి గెలుపుకి మధ్య దూరం.
వైరల్ అయిపోవాలి ఇది, ఓకేనా? మీదే బాధ్యత. ఓకే, నెక్స్ట్ మీ తమ్ముడికి ఇవ్వు. ఆడు సినిమా మొత్తం నాకు బనియన్లోనే కనిపించాడు, ఈరోజు మాత్రమే ఫుల్ షర్ట్లో కనిపిస్తున్నాడు. ఆడు ఎప్పుడు బట్టలు లేకుండా బనియన్ చిన్న నిక్కర వేసుకుని తిరుగుతున్నాడు కదా.
హాయ్, నమస్తే, నా పేరు అభయ్. ఈ మూవీలో నేను వరుణ్ అనే క్యారెక్టర్ చేశా. ముందుగా నేను నాన్నకి, రానా సార్కి, నందు అన్నకి, అమ్మకి, భాగ్యరాజ్ సార్కి thank you. Srujan sir,
అక్కడ చూడు నాన్న, ఆ లెఫ్ట్ సైడ్లో నించున్న వాళ్ళందరూ
గోపి అన్న, సజీవ్ అన్న, thank you.
మొత్తం డైరెక్షన్ డిపార్ట్మెంట్ అనుకుంటా. వీళ్ళని జాగ్రత్తగా కాపాడింది వాళ్ళే అనుకుంటా. వీళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు అంతమంది ఉన్నారు. అంటే 1:1 రేషియోలో పెట్టుకున్నారా ప్రొడ్యూసర్ గారు పిల్లల్ని చూసుకోవడానికి? అర్థమైంది.
Thank you. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన నందు అన్నకి, రానా సార్కి, అందరికీ చాలా thank you.
Thank you రా. ఆ పక్కన వాడు చూడు, మైక్ ఇప్పుడే లాక్కునేలా ఉన్నాడు, తీసుకో. రే భలే చేసావురా, మీరు అందరూ బాగా చేశారు. నేను సినిమా చూసేసాను తెలుసా, సూపర్ పర్ఫార్మెన్స్ అసలు, గ్రేట్.
Thank you అక్క. Thank you అక్క.
5 నిమిషాలు మాట్లాడు, పర్లేదు, it's okay, take your time. ఏ వాడిని ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, ఓకేనా?
అందరికీ నమస్కారం. నేను మీ రాజా ప్రజ్వల్. సో ముందుగా నాకు ఈ ఆపర్చునిటీ, ఇటువంటి మంచి ఆపర్చునిటీ ఇచ్చిన నందు అన్నకి చాలా చాలా thank you. ఈ మూవీలో చాలామంది పిల్లలు ఉన్నారు నాతో పాటు. వాళ్ళందరినీ కంట్రోల్ చేస్తూ సినిమా తీయడం అంటే మరి అది నందు అన్నకి మరి చాలా చాలా పెద్ద సాహసమే అని చెప్పుకోవాలి. మీరందరూ తప్పకుండా సినిమాకి వెళ్ళి మీ ఫ్యామిలీతో కలిసి చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, 35 మార్క్స్ చుట్టూ తిరిగే ఈ మూవీకి 100కి 100 మార్క్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you so much Rana sir వచ్చినందుకు. So thank you so much. నాకు ఇటువంటి మీరు కూడా నాకు మంచి అవకాశం ఇచ్చారు. So thank you so much. Thank you so much Sajeev అన్న, గోపి అన్న, నన్ను చాలా బాగా కంట్రోల్ చేశారు మీరు డైలాగ్స్ నేర్పించుకుంటూ.
వాడే కంట్రోల్ చేసేలా ఉన్నాడు.
సో నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా మంచి మెమొరీస్ ఉన్నాయి. అరుణ్, అభయ్, అను, Likisha, Janani and everybody, thank you so much నన్ను ఇంత బాగా ట్రీట్ చేసిన I express.
కొంతమంది ఇక్కడ ఉన్నారు. ఇదే
<laughs> So thank you so much, thank you so much for movie team. మమ్మల్ని అందరినీ అభిమానిస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you ఇక్కడికి వచ్చినందుకు. అండ్ ఇంకా అంతే, thank you, <laughs> thank you so much Suma అక్క.
Thank you రా. అసలు నీకు ఐదర్ నువ్వు యాంకరింగ్ లేదంటే రాజకీయాలు, మధ్యలో ఎటేళ్ళకు, ఓకేనా? Thank you, thank you.
సుమగారు, మనిద్దరం కలిపి ఒక సినిమా చేసాం, గుర్తుపట్టండి.
మనిద్దరం కలిసి ఒక సినిమా చేసామారా? అంటే నువ్వు భూమి మీద పుట్టినప్పటి నుంచి కూడా నేను సినిమాలు చేస్తున్నానా అని. మనిద్దరం కలిసి చేసిన సినిమా
అది కూడా సురేష్ ప్రొడక్షన్స్లోనే,
అవునా? సురేష్ ప్రొడక్షన్స్లో. రే ఇప్పుడు పెద్ద క్విజ్ పెట్టేవరా లైవ్లో నాకు. చెప్పే చెప్పే.
మాయాబజార్.
మనమిద్దరం చేసింది మాయాబజారు. నేను శశిరేఖ.
అందులో మీరు డబ్బింగ్ ఇచ్చారు కదా,
ఓహో, ఆ మాయాబజారా? అరే అవునరా, డబ్బింగ్, కరెక్ట్, వెబ్ సిరీస్ ఇప్పుడు గుర్తొచ్చిందిరా.
టిల్లు.
నేను అనుకున్నాను మాయాబజార్కి వెళ్ళిపోయాడేమో వీడని. ఓకే, thank you రా, thank you very much. అందరూ super performers and waiting to see all on September 6th. Oh sorry, ఆడపిల్లల్ని రిప్రజెంట్ చేస్తూ.
హాయ్ అందరికీ, హాయ్, గుడ్ ఈవినింగ్. నా పేరు Janani and I would like to share my experience in 35 చిన్న కథ కాదు. ఈ మూవీలో నాకు అవకాశం ఇచ్చిన నందు అన్నయ్య గారికి బిగ్ బిగ్ thanks.
ఏమ్మా ఆయన అన్నయ్య అవుతాడా నీకు?
35 movie team మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. అండ్ నేను ఇక్కడికి వచ్చాక యాక్టింగ్ అంటే చాలా నేర్చుకున్నాను. 35 మూవీ మోటివేషన్తో నేను Zee Telugu drama junior season 6 finalist కాగలిగాను. And thank you so much నందు అన్నయ్య వన్స్ మోర్. ఈ మూవీ బిగ్ హిట్ అవుతుంది అండ్ మీరు ఇంకా చాలా చాలా మూవీస్ తీయాలి, అవి కూడా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you for giving this wonderful opportunity.
Thank you, thank you so much. So 35 అనేటువంటి సినిమా మీరు చూస్తే మీ లైఫ్లో జరిగేటువంటి చాలా సంఘటనలకి మీరు రిలేట్ అవుతారు. ముఖ్యంగా పిల్లలకి జరిగేటువంటి చదువులు, తల్లిదండ్రుల మధ్యలో ఉండేటువంటి రిలేషన్షిప్, అలాగే అన్నదమ్ముళ్ళ మధ్యలో ఉండేటువంటి అనుబంధం, ఇలా రకరకాలుగా ప్రతి వాళ్ళు వాళ్ళ లైఫ్లో నుంచి ఏదైనా ఒక ఇన్సిడెంట్తో అయితే కంపల్సరీగా కనెక్ట్ అయిపోతారు. అరే thank you రా. చదువులు బాగా నడుస్తున్నాయా మీకు? బాగా బాగా చదువుకుంటున్నా. నువ్వు you wanted to say something? Okay,
నేను సాత్విక. నా మూవీలో నా పేరు వచ్చి, నాకు పెట్టిన పేరు వచ్చి నందు అన్న ఇంకా సజీవ్ అన్న ఎక్స్ప్రెస్ అని పెట్టారు. సో నేను తిరుపతి నుంచి వచ్చాను. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన నందు అన్నకి ఇంకా సజీవ్ అన్నకి thanks చేస్తున్నాను. ఇంకా చదువు విషయంలోకి వస్తే యాక్చువల్లీ నాకు ఒక 3 మంత్స్ షూటింగ్ ఉన్నప్పుడు లాస్ట్ ఒక 1 మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. సో మా మమ్మ నాకు గైడ్ చేసి ఒక 1 మంత్లో 4 లెసన్స్ కంప్లీట్ చేసి ఎగ్జామ్ రాయించింది. And I got like above A. And thanks for mamma to giving the support. <laughs> Thank you. And then Sajeev అన్న, నందు అన్న నాకు కేర్ చేసి నాకు చాలా thanks. Nani అన్న thank you.
వస్తాడమ్మా,
రానా అన్న, Rana sir thank you so much ఒక చిన్న కథని ఒక పెద్ద ప్లేస్కి తీసుకొని వెళ్ళినందుకు, ఒక పెద్ద ప్లేస్కి తీసుకొని వెళ్ళినందుకు. And Nivedita Thomas, really I'm a big fan of you. And what you acted, it was really so good. I'm so proud of you. I mean, I like you and like something. Okay, thank you so much. Thank you Suma akka for giving this wonderful opportunity.
And నాకు కూడా రానా గారు అండ్ నివేద థామస్ గారు అంటే చాలా ఇష్టము. And I'm a big fan of you, both of you.
Actually Nani అన్న కోసం ఒక స్పీచ్ నేర్చుకున్నాను, బట్ నాని అన్న ఇంకా రాలేదు.
పర్లేదు పర్లేదు, నువ్వు ఇప్పుడు చెప్పు. నాని అన్న క్యారవాన్లో చూస్తూ ఉన్నాడు, చెప్పే.
ఓకే, Thank you Nani అన్న, నువ్వు ఈ మా 35 టీమ్ మూవీలో జర్నీ చేసినందుకు. And I'm a big fan of you also. నీ ఒక మూవీ చూశాను, ఆ మూవీలో నాకు ఒక డైలాగ్ చాలా నచ్చేసింది. Thank you so much.
ఆ డైలాగ్ ఏంటి మాకు కూడా చెప్పు.
అమ్మ నీకు దెబ్బ ఎలా తగిలిందని అడిగితే నేను కొట్టానని ఎందుకు చెప్పలేదురా. That was really so good, thank you.
Hi Nanna మూవీలోని dialogue. Yes, thank you. Oh, జెర్సీలోని dialogue. ఒక్కోసారి పిల్లలు ఉపాధ్యాయురాల కన్నా కూడా ఎక్కువ స్మార్ట్ అయిపోతూ ఉంటారు అన్న దానికి I just wanted to prove it. Okay, బతికిపోయా నేను.
Nani లేరు కాబట్టి సుమక్క బతికిపోయారు.
మోస్ట్ రీసెంట్వి చూస్తున్నాను. ఓకే అమ్మా, చెప్పమ్మా, ఇటువైపు అమ్మాయిలందరినీ రిప్రజెంట్ చేస్తూ, ఓకేనా?
హాయ్ ఎవ్రీవన్, నా పేరు అనన్య. సో 35 మూవీ అనేది చిన్న కథ కాదు, మనందరికీ నచ్చే ఒక పెద్ద కథ. So I'm waiting for 6th release. I'm very excited and తప్పకుండా అందరూ చూడండి. Thank you.
Thank you నాన్నలు, thank you. నాకు తెలిసి ఈ ఈవెంట్లో మనకి వేరే ప్రోగ్రామ్స్ ఏం అక్కర్లేదు, వీళ్ళందరికీ మైక్ ఇచ్చేసుకుంటూ వెళ్తే జస్ట్ ఇప్పుడు మాట్లాడారు, ఇంకొంతసేపు అయితే ఒక పాట పాడతారు, ఇంకొంతసేపు అయితే పద్యాలు చెప్తారు, డాన్సులు చేస్తారు. అసలు I think మనందరం కూడా ఇలాగే ఉండేవాళ్ళం, కానీ ఎక్కడో ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మొత్తం రిజిడ్ అయిపోయాం అనమాట మనము. We're scared to commit mistakes, but it's okay, we love to be like y'all. Thank you so much, thank you, thank you. అంటే దిగండి రా, దిగండి. Thank you అంటే దిగాలని. నాకు తెలుసు మీకు నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళాలని లేదు కదా. I got it, thank you. So we will watch you on 6th. మేము రెడీగా ఉంటాం థియేటర్స్లో మిమ్మల్ని చూడడానికి. ఇప్పుడే.